హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా చూడండి, చేతులు అయితే ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా. పొద్దున్నెప్పుడో లేచి కడపలు అవన్నీ కూడా పుదిచ్చేసి ముగ్గులేసాను, అందుకనేసి ఇంకా అలా అయితే ఉన్నాయి. యాక్చువల్లీ నైట్ పడుకునేసరికి 12, 12:30 అయింది కదా. ఇంకా మార్నింగ్ 5 o'clock alarm పెట్టుకున్నాను, కానీ కళ్ళు అయితే ఫుల్గా గుచ్చుకుంటున్నాయి. సో అందుకనేసి ఇంకా 5కి అలా పడుకొని మళ్ళీ 5:30కి లేచాను. ఇంకా 5:30కి లేచి అయితే పనులు స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే 6:30 అట్లా అవుతుంది. కడపలు పుదించడం, ఇల్లు ఉడవడం అదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి ప్రసాదాలు అవి చేయడం అయితే స్టార్ట్ చేయాలి. యాక్చువల్లీ ఆ రోజు నేను అంటే నార్మల్గా మాట్లాడాను, కానీ బయట వాటర్ సౌండ్ అలా వస్తూ ఉండే, చాలా డిస్టర్బెన్స్గా ఉంది.
ఇప్పుడైతే టైం 7 అవుతుంది. నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. యాక్చువల్లీ పొద్దున ఎప్పుడో లేచాను 5:30కి. కడపలు పుదియడం ఇంకా పనులన్నీ చేసేసరికి ఈ టైం అయింది. సో ఇప్పుడైతే ఇంకా 7 o'clock అవుతుంది కదా, ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసే కంటే ముందు ఫస్ట్ అయితే మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తాను. ఇంకా తను టీ తాగాక మిగిలిన పనులు ఏమైనా ఉంటే తను చూసుకుంటారు. నేనైతే ఇంకా కిచెన్లో పనులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను, ఒకదాని తర్వాత ఒకటి. అవన్నీ అయితే మీకు చూపిస్తూ ఉంటాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్కి టీ పెడదామనేసి అయితే పాలు కొన్ని తీసుకుంటున్నాను. మా హస్బెండ్ ఏంటంటే ఏ పని స్టార్ట్ చేయాలన్నా కానీ ఫస్ట్ అయితే టీ తాగాలి. తను టీ తాగితే ఇంకా పీస్ఫుల్గా పనులన్నీ చేసేస్తారు. అందుకనేసి ఫస్ట్ టీ అయితే పెట్టేశాను. ఇంకా పులిహోర చేద్దామనేసి అయితే రైస్ కూడా తీసుకొచ్చి కడుగుతున్నాను. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళను అంటే ప్రసాదానికి పిలుద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి కొంచెం అయితే ఎక్కువ క్వాంటిటీయే రైస్ కడుగుతున్నాను. నార్మల్గా అయితే ఇంకా ఎప్పుడైనా ఇంట్లో ప్రసాదాలు ఓన్లీ మా వరకే చేస్తాము. ఇంకా ప్రతిసారి మా వరకే చేసుకోవడం అవుతుంది. ఈసారి పక్కన ఆంటీ వాళ్ళకు కూడా ఇద్దాము అన్నట్టు ఉద్దేశంతో అయితే కొంచెం ఎక్కువగానే రైస్ అయితే కడిగేసాను. ఇంకా తర్వాత టీ మరిగిపోగానే మా హస్బెండ్కి అయితే కప్పులోకి పోసి ఇచ్చేసాను. కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అదైతే అంటే మామూలుగా మోదకాలు చేయడానికి, అలాగే పాల తాలికలు అన్నిట్లలో కూడా కొంచెం పచ్చి కొబ్బరి యూజ్ ఉంటుంది కదా, అందుకనేసి ఒక కొబ్బరికాయ అయితే తీసుకొని కొట్టేశాను. నార్మల్గా అయితే మనం దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలు అయితే మళ్ళీ నైవేద్యం చేయడానికి యూజ్ చేయకూడదంట. అందుకనేసి ఫ్రెష్ కొబ్బరికాయ ఒకటి అయితే పగలగొట్టేశాను. ఇంకా వాటర్ చూడండి ఎలా వెళ్తున్నాయో. మా బాబు అయితే ఇంకా నేను కొబ్బరికాయ కొట్టగానే ఆ వాటర్ కావాలి అనేసి అయితే వచ్చి అడుగుతూ ఉన్నాడు. ఫ్రెష్ అయ్యి రాపో, బ్రష్ అలా చేసుకున్నాక ఇస్తాలే అని చెప్పాను. ఇంక ఇక్కడైతే ఈ కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. ఇది లేత కొబ్బరి, వెనుక అంటే బ్లాక్ పార్ట్ నల్లగా ఉంటుంది కదా, అది కూడా ఇంకా తయారవ్వలేదు, తెల్లగానే ఉంది. కొబ్బరి కూడా ఈజీగా వచ్చేసింది. సో నాకైతే అంటే ఇది తీయడం ఎంత ఇబ్బంది అవుతుందో అనేసి అనుకున్నాను. కొట్టిన వెంటనే అంత ఈజీగా రాదు కదా, కానీ ఇదైతే చాలా ఈజీగా వచ్చేసింది తీయడం అయితే. ఇంకా దీన్నైతే నేను కొంచెమేమో అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. కొంచెమేమో మిక్సీకి పట్టుకుంటాను. ఇంకా అదైతే తీసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత పాల తాలికలు ఉంటాయి కదా! అవి చేయడం కోసం అయితే సగ్గుబియ్యం నానబెట్టుకుంటున్నాను. ఒక 20 మినిట్స్ అలా నానితే సరిపోతది. నేను ఆలోపు ఇంకేదైనా ఒక పని చేసుకుంటాను. అవి నానబెట్టి పక్కన పెట్టేసి ఇంకా దాని తర్వాత కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. మిక్సీ పట్టాలన్నా గానీ కొబ్బరి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి కదా! సో, అందుకనేసి చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. అసలు ఏంటంటే హడావిడిగా చేస్తున్నాను ఈ పనులన్నీ కూడా. ఎందుకు ఫాస్ట్‌గా పనులన్నీ అయిపోవాలి. మళ్ళీ పూజ స్టార్ట్ చేసుకోవాలి కదా! అందుకనేసి ఇంకా మా హస్బెండ్ ఏమో ఫ్రెష్ అయిపోయి తను దీపారాధన అలా చేస్తూ ఉన్నారు. నేను అంటే దీప కుందులు అవన్నీ ఉంటాయి కదా! అవన్నీ కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా! ఇప్పుడు వాటితో నాకైతే పెద్దగా పని లేదు. ఇంకా తనే డైరెక్ట్‌గా అయితే దీపారాధన చేస్తారు. నేనైతే ఒక స్టవ్ మీదేమో పాలు పెట్టేసాను పరమాన్నం కోసం. ఇంకో స్టవ్ మీదేమో కాబులి చెన ఉంటాయి కదా! అవైతే పెట్టేసాను. అవి నేను నైటే నానబెట్టి పెట్టుకున్నాను కదా! నిన్నటి vlog చూస్తే మీకు అర్థమైపోయి ఉంటది. నేను నైట్ చేసుకోవాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ నైటే చేసుకున్నాను. ఇంకా ఈ కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత అయితే అన్నీ ఈరోజు చేసేటివన్నీ స్వీట్సే కదా దాదాపు. సో, అన్నిట్లలోకి అనేసి కొంచెం ఇలాచీ, షుగర్ అయితే మిక్సీకి పట్టుకున్నాను. ఇలాచీ పౌడర్ కోసం. కొంచెం షుగర్ ఏసి మిక్సీకి పట్టుకున్నామనుకో ఇలాచీ పౌడర్ అయితే మంచిగా వస్తది. అందుకనేసి ఇంకా దాని తర్వాత అయితే నేను కొబ్బరి కూడా మిక్సీకి పట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా! పరమాన్నం అయితే అయిపోయింది. అంటే ఆల్రెడీ సగం వరకు కుక్ అయిపోయింది. పాలల్లో ఏంటంటే మరిగేటప్పుడు రైస్ కొంచెం పెసరపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను నైటే. అవైతే వేసాను. ఇంకా వేసి ఆ పాలలోనే ఉడికిచ్చేసి అది ఉడికాక దాంట్లో అయితే బెల్లం వేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా! ఇది దగ్గర పడిపోయింది. ఇంకొక స్టవ్ మీదనేమో ఈ పూర్ణం కోసం తయారు చేసుకున్నాను. కొబ్బరి, బెల్లం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని దాన్నైతే దగ్గర పడే వరకైతే ఇట్లా ఉడికించుకున్నాను. ఫైనల్‌గా దాంట్లో కూడా కొంచెం ఇలాచి పౌడర్ ఏసాను. పరమాన్నంలో కూడా కొంచెం అయితే ఇలాచి పౌడర్ ఏసాను. ఇంక ఇక్కడైతే ఆ పాన్‌లో నుంచి ఆ పూర్ణం ఉంది కదా! అది తీసేసి దాంట్లోకైతే మళ్ళీ కుడుములును పాల తాలికలు చేసుకోవడానికైతే బియ్యం పిండిని ఉడికించుకుంటున్నాను. మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకనేసి ఆ గిన్నెలోనే కొంచెం వాటరు అలాగే ఇంకా బెల్లం అయితే వేసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ చొప్పున అయితే వేసుకున్నాను. 2 కప్స్ అలా తీసుకుంటున్నాను బియ్యం పిండి అయితే. పాల తాలికలు, మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు అవన్నీ చేయడానికైతే. సో, ఇంక ఇక్కడైతే ఇంకొక సైడు నేను పాల తాలికల్లోకైతే బెల్లం పానకం చేసుకుంటున్నాను. పానకం అంటే జస్ట్ బెల్లం నీళ్ళలో కరిగించి అయితే పక్కన పెట్టుకున్నాను. అది చల్లారాలనేసి ఈ స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేశాను. ఇంకా చూసారు కదా! ఒక దాని తర్వాత ఒకటైతే చేస్తూనే ఉన్నాను. 2 స్టవ్‌లు ఒక్కటి కూడా ఖాళీగా ఉంచకుండా. అన్నం ఉడికేటప్పుడు ఏంటంటే పైన కొంచెం ఆయిలేసాను. పొడి పొడిగా వస్తదని అన్నం అయితే. దాని తర్వాత అయితే మళ్ళీ ఇక్కడ పాల తాలికలు అలాగే బెల్లం అంటే పరమాన్నంలోకైతే కొంచెం కొబ్బరి నెయ్యిలో వేసి అంటే కొబ్బరి నెయ్యిలో వేయించుకొని వేసుకుంటే బావుంటది. అందుకనేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. నాకు అంటే పర్సనల్‌గా పచ్చి కొబ్బరి అంటే చాలా ఇష్టం. సో, అన్నిట్లలో పచ్చి కొబ్బరి ఉండేటట్టయితే చూసుకుంటున్నాను. ఈ ప్రసాదాలు, ఈ రెసిపీస్ అన్నీ అయితే నేను షార్ట్ వీడియోస్‌లలో క్లారిటీగా పెడతాను. ఇంకా ఇప్పుడైతే అంత క్లారిటీగా ఏం షూట్ చేయలేదు. అంటే పైన పైన షూట్ చేశాను. పూర్తి రెసిపీస్ అయితే నేను షార్ట్ వీడియో కోసం షూట్ చేశాను. ఇంకా అవి షార్ట్ వీడియోస్‌లో పెడతాను. కొబ్బరి కట్ చేసుకోవడం అయిపోయాక డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్, ఈ కొబ్బరి ఇవన్నీ కొంచెం ఎక్కువేసుకుంటే ఏ ప్రసాదమైనా టేస్టీగా ఉంటది. ఇంకా నేను ఈరోజు ఏమేం ప్రసాదాలు చేస్తున్నానంటే పులిహోర ఒకటి చేస్తున్నాను. ఇంకా కాబూలీ చనా ఉంటది కదా! అవి అంటే గుగ్గిళ్ళైతే చేస్తున్నాను. సో, తాలింపు పెట్టేసి ఇంకా పరమాన్నము, అలాగే పాల తాలికలు, మోదకాలు, ఉండ్రాళ్ళు ఇవన్నీ అయితే చేస్తున్నాను. సో, అన్నీ ముందే ప్లాన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఏది అంటే ఎలా చేయాలి? ఏంటి అనేసైతే. ఇంకిక్కడ అయితే రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకొక స్టవ్ మీద అయితే పాలొస్తే పాలు తీసుకొని పెట్టేసాను స్టవ్ మీద. ఇంకా ఈ స్టవ్ మీద అయితే నేనిప్పుడు పచ్చి కొబ్బరి ఉంటది కదా! అదైతే వేయించుకుంటున్నాను నెయ్యిలో. ఫస్ట్ పచ్చి కొబ్బరి వేయించుకొని దాంట్లోనే మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకుంటున్నాను. స్టవ్ చూసారు కదా! ఇంకా అది చేసే వంటకాలన్నీ స్టవ్ మీద కొంచెం కొంచెం అయితే పడుతూ ఉండే. నైటే స్టవ్ అదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో, ఇప్పుడైతే ఇంకా కొంచెం పనంతా ఈజీగానే అయిపోతుంది. అంటే నైటు చాలా ప్రిపరేషన్స్ అయితే చేసి పెట్టుకున్నాను కదా! దానివల్ల పొద్దున్నయితే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోతున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఒక ప్లాన్ ప్రకారం అయితే చేసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఒక్కొక్కసారి అది పైకి చిల్లుతది. పచ్చి కొబ్బరి కదా! దాంట్లో వాటర్ పర్సెంటేజ్ ఉండడం వల్ల అది ఒక్కొక్కసారి పైకి ఇట్లా పేలే అవకాశాలుంటాయి. సో, కొంచెం జాగ్రత్తగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొబ్బరి అయితే ఫ్రై అయిపోయింది. తీసుకొని ఒక బౌల్‌లోకి అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ అదే నెయ్యిలో అయితే ఇంకా ఇందాక కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా! అవి కూడా అయితే వేసేసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ అంటే బాదాము, ఇంకా కాజు, అలాగే ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్ష కొంచెం ఎక్కువేసుకున్నాను. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. అంటే నెయ్యి అప్పటికే ఫుల్‌గా వేడైంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఆ గిన్నెతో సహా దించేసాను. ఇంకా ఇందాక నేను వాటర్ పెట్టుకున్నాను కదా! పాల తాలికల కోసం గిట్లా బియ్యం పిండి ఉడికించుకోవడానికి. దాంట్లో అయితే ఇంకా బియ్యం పిండేసి మూత పెట్టి పక్కన పెట్టేసాను. 15 మినిట్స్ తర్వాత అది గోరువెచ్చగా అయింది. ఇప్పుడైతే కలుపుకుంటున్నాను తాలికల కోసం. ఇంకా ఈ స్టవ్ మీద అయితే పాలు పెట్టేసాను. ఆ పాలు మరుగుతున్నప్పుడు దాంట్లో సగ్గుబియ్యం కూడా వేసాను. ఇప్పుడైతే పాల తాలికలు చేసుకుంటున్నాను. ఈ అంటే మురుకుల గొట్టంతో అయితే చేస్తున్నాను గానీ, ఇది బాగా సన్నగా ఉండే. ఇంకా తాలికలేమో బాగా సన్నగా వచ్చాయి. అవన్నీ మళ్ళీ ఆ పాలలోనే ఎక్కడ కరిగిపోతాయో అనేసి కొన్నైతే ఇట్లా చేయి మీద చేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే. సో, అవి కొంచెం ఉడుకుతూ ఉంటే ఇవి కూడా వేసేస్తాను. అలాగే కొన్ని ఉండ్రాళ్ళు కూడా చేసుకున్నాను. దీంట్లోనే అంటే పాల తాలికల్లోనే కొన్ని రౌండ్‌గా చేసుకున్నాను ఉండ్రాళ్ళలాగా. గణపతికి ఉండ్రాళ్ళ పాయసం అంటే కూడా చాలా ఇష్టం కదా! ఇంకా 2 డబల్ డబల్ చేయడం ఎందుకు అనేసి దీంట్లోనే కొన్ని అలా కూడా చేసుకున్నాను. చేయితో చేయడం కూడా ఈజీ అనిపించింది నాకైతే. కానీ కొంచెం టైం ఉండాలి. ఇంకిక్కడ కొంచెం చేయితో చేశాకైతే కొన్ని ఉండ్రాళ్ళలా అయితే చేస్తున్నాను. ఒక ఉండ్రాలు కూడా 21 అట్లా అయితే చేసేసాను. సో, ఇవన్నీ చేయడానికైతే నాకొక 2-3 గంటల టైం అయితే పట్టింది. అన్నీ అంటే ఇటు పనులు చేసుకుంటూనే ఒక సైడ్ పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాను. ఇంకొక సైడు ఆ డెకరేషన్‌కి సంబంధించినవి అవి కూడా చూసుకుంటున్నాను. కానీ వ్లాగ్ నేను ఒక్కదాన్నే కదా షూట్ చేసుకునేది. అటు చూపిస్తూ, ఇటు చూపిస్తూ అన్ని పనులు చేసుకోవడం కష్టం కదా! అందుకనేసి నేను మళ్ళీ అంటే బ్యాక్ ఎండ్‌లో చేసే పనులైతే చూపించలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికెళ్ళి పత్రి అవన్నీ ఇంకా వినాయకుడిని తీసుకొనైతే వచ్చారు. తీసుకొని ఇంట్లోకైతే తీసుకొస్తున్నారు. ఫుల్లుగా వర్షం పడుతుండే అసలు. ఇంకా వర్షంలో అయితే కారేసుకొని వెళ్ళారు. నిన్న తీసుకొద్దామంటే నిన్న కూడా ఫుల్లుగా వర్షం ఉండే. నిన్న ఎక్కువ పెట్టలేదు గూడా. అందుకనేసి ఇంక ఇప్పుడే తను దీపారాధన చేయడం కంప్లీట్ అయిపోయాక వెళ్ళి తీసుకొచ్చారు. అన్నీ అయితే అక్కడ పెట్టేశారు. నేను గూడా ఒక్కొక్కటి అన్నీ అక్కడైతే అరేంజ్ చేసుకుంటూ అంటే ఇటు సైడ్ ప్రసాదాలైతే చేస్తున్నాను. ఇంక ఇక్కడ పాల తాలికలు చూసారు కదా! ఇందాక చేయితో చేసిన తాలికలు, ఉండ్రాళ్ళు కూడా దాంట్లో అయితే వేసేసాను. ఇంకిప్పుడు మోదకాలు చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మోదకాల మౌల్డ్ కోసం బయట 2, 3 షాపులలో చూసాను గానీ, ఎక్కడ దొరకలేదు. ముందే అనుకుంటే నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టేదాన్ని గానీ, ఇంకా టైంకి అనుకున్నాం కాబట్టి దొరకలేదు. చేయితోనే ఇట్లా చేస్తున్నాను. కొంచెం కష్టమైంది. ఎందుకంటే పిండి ఏంటంటే చాలా సేపు అవుతుంది పెట్టి. అది కొంచెం గట్టిగా అయినట్టయింది. ఇంకా నేను మెత్తగా కలుపుకుంటూనే ఇంక ఎట్లనో అట్లయితే మేనేజ్ చేసేసాను. ఒక 5 చేశాను మోదకాలైతే. ఈ 5 చేయడమే నాకు కొంచెం కష్టమైపోయింది. ఇంకా తర్వాత అయితే రౌండ్‌గా చేసేసాను. అవి ఒక తొమ్మిదో, 11 అవి చేశాను. మళ్ళీ ఇట్లా ఆవిరి కుడుములుంటాయి కదా! సప్పటి కుడుములు అవి కూడా ఒక 10, 11 చేసేసాను. అన్నీ అయితే ఇంకా స్టీమ్‌కి పెట్టేసాను. కానీ అవైతే చాలా టేస్టీగా వచ్చినాయి. ఈ మోదకాలైతే అసలు నాకెంత నచ్చిందో టేస్ట్ అయితే. ఇంకా కొన్ని చేస్తే బావుండు అవే అనిపించింది నాకు. ఇంకా అది స్టవ్ మీద పెట్టాను కదా! అది ఉడికే గ్యాప్‌లో అయితే ఇక్కడ రైస్ చాలా సేపు అవుతుంది అయ్యి. ఇంకా రైస్ ఉడకగానే తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు అన్నం చల్లారబెట్టుకుందాం అనేసి ఒక బేషన్‌లో అయితే వేసుకున్నాను. ఫస్ట్ చిన్న దాంట్లో వేసాను. ఇంకా అందులో కలిపొచ్చేటట్టు లేదని మళ్ళీ పెద్ద దాంట్లో అయితే వేసుకొని, ఆ వేడి వేడి అన్నం మీద అయితే కొంచెం ఉప్పు, పసుపు, నూనె అలాగే కరివేపాకు గూడా వేసేసుకున్నాను. పచ్చి కరివేపాకే వేసుకున్నాను. ఆ కొంచెం వేడికి ఆ కరివేపాకు మగ్గిపోయినట్టుండి బావుంటది అనేసి. ఇంకా అది కొంచెం చల్లారాక దాంట్లోకి నేను నైటే చేసుకున్నాను గదా పులిహోర పులుసు, అదైతే కలుపుకుంటున్నాను. ఇంకా చూసారు కదా! మొత్తం అన్నానికైతే కలిపేసాను. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇంకా పోపు పెట్టుకోవడం కోసం అయితే స్టవ్ మీద మళ్ళీ ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకైతే కొంచెం ఆయిలేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అయితే కావాల్సిన పోపు దినుసులు ఉంటాయి కదా! అంటే ఆవాలు, జీలకర్ర ఇంకా అవన్నీ వేయించుకునే కంటే ముందే ఫస్ట్ అయితే ఈ పచ్చి శనగపప్పు వేయించుకుంటున్నాను. పచ్చి శనగపప్పు ఏంటంటే నిన్న ఉండ్రాళ్ళు చేద్దాం అనుకున్నాను నేను. ఆ రవ్వతో చేస్తారు కదా! అవి చేద్దాం అనుకోని దానికోసం శనగపప్పు నానబెట్టుకున్నాను నైట్. కానీ ఇప్పుడు నాకంత టైం లేదు. ఇప్పుడు ఉండ్రాళ్ళు చేయాలంటే కూడా ఇంకా చాలా టైం పడతది కదా! ఇప్పటికి ప్రసాదాలు చాలు అనేసి ఈ నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు ఏంటంటే ఇట్లా నూనెలో వేయించుకొని పులిహోరలో కలుపుకుంటే బావుంటది టేస్టు. అందుకనేసి ఇంక అప్పటికప్పుడు మళ్ళీ ఈ పచ్చి శనగపప్పును నూనెలో అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. దాని తర్వాత కొంచెం పల్లీలు కూడా వేసుకున్నాను. ఇంకా పల్లీలు కూడా మంచిగా వేయించుకొని, పల్లీలు కూడా తీసి పక్కన పెట్టేసి, మళ్ళీ అదే ఆయిల్‌లో అయితే ఇంకిప్పుడు ఇందాక చెప్పాను కదా!
ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అవన్నీ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇంకా పులిహోరలో ఎండుమిరపకాయలు బావుంటది కదా టేస్ట్ అయితే. సో, ఎండుమిరపకాయలు అలాగే కొంచెం కరివేపాకు, ఇంగువ, పసుపు ఇవన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటున్నాను. అసలు పులిహోర అయితే ఎంత టేస్టీగా వచ్చిందో! నేను పులిహోర చేసేటప్పుడు భయపడుతూనే ఉన్నాను. ఎందుకంటే నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను వీడియోస్‌లలో మా చింతపండు బాగా పుల్లగా ఉంటదనేసి. ఎట్లొస్తదో ఏమో అనేసి అనుకుంటూనే ఉన్నాను. మనం దేవుడి కోసం చేసేది టేస్ట్ అయితే చూడం కదా! అన్నీ ఇంకా దేవుడి దగ్గర పెట్టిన తర్వాత పూజ కంప్లీట్ అయిపోయాకనే టేస్ట్ చేస్తాం కదా! అన్నీ బానే వస్తాయని నాకు నమ్మకం గానీ ఒక పులిహోర మీదనే డౌట్ ఉండే. కానీ పులిహోర కూడా చాలా చాలా వచ్చింది. ఇంకా మా పక్కన ఆంటీ వాళ్ళు గానీ, ఇంకా మా హస్బెండ్, మా పిల్లలు అందరూ పులిహోర అయితే చాలా బాగా కుదిరింది అనేసి అన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ప్రసాదాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రెడీ అవ్వడానికైతే టైం లేదు. పూజ అయితే స్టార్ట్ చేయాలి ఫాస్ట్‌గా. ఇంకా అందుకనేసి శారీ అయితే అలా చుట్టుకొని వచ్చేసాను ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే. ఇంకా పిల్లలు అప్పటికే కొంచెం చికాకు చికాకు చేయడం స్టార్ట్ చేశారు. నాకైతే నిన్న అంటే అన్ని ప్రసాదాలు అవన్నీ అయితే ప్రశాంతంగా కంప్లీట్ చేశాను. కానీ పూజ అయితే అంత ప్రశాంతంగా చేసుకున్నట్టు అనిపించలేదు. ఎందుకో పిల్లలు బాగా ఇబ్బంది పెట్టారు. మెయిన్‌గా మా బాబు తీరా పూజ చేసుకునే టైంకు అసలు ఎంత ఏడ్చాడో! నాకైతే చాలా ఎందుకో మంచిగా అనిపించలేదు మనసుకైతే. ఇంత ప్రశాంతంగా ప్రసాదాలు అవన్నీ చేసుకున్నాను గానీ, పూజేమో ప్రశాంతంగా చేసుకోలేదు అనే ఫీలింగ్ మనసులో బాగుండే. మా హస్బెండ్ ఏమో చిన్న పిల్లలతో అలానే ఉంటదిలే ఏం కాదు అనేసి ఇంకా తను అంటూనే ఉన్నారు. కానీ తనకు కూడా ఎక్కడో ఒక దగ్గర డిస్సాటిస్ఫాక్షను. ఇంత కష్టపడి ఇవన్నీ చేసుకున్నాం కదా! తీరా పూజ చేసుకునే టైంకు బాబు బాగా ఏడ్చాడు కదా! అనేసి తను కూడా బాగా ఫీల్ అయ్యారు. నేనైతే ఇంకా అంటే కొంచెం రెడీ అయ్యి వచ్చి పాలవెల్లికి తీసుకొచ్చిన ఫ్రూట్సు, కంకి అదే వెలగపండు అవన్నీ ఉంటాయి కదా! అవన్నీ అయితే కట్టేసాను. ఇంకా పూజకు కావాల్సినవి ప్రసాదాలు అవన్నీ తెచ్చయితే ఇక్కడ దగ్గర పెట్టుకున్నాము. ఇంకా పూజ చేయడం అయితే స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ నేను మా హస్బెండ్‌కి ఇటు సైడ్ కూర్చోవాలి. అంటే దీపారాధన అది చేశాక కూర్చుందాం అనేసి ఫస్ట్ అయితే దీపారాధన అదంతా చేస్తూ ఉన్నాను. ఇంకా దీపారాధన ఇవన్నీ కంప్లీట్ చేసి పూజ అట్లా స్టార్ట్ చేసామో లేదో ఇంకా మా బాబు ఏడవడం అయితే స్టార్ట్ చేశాడు. మా బాబుకి కూడా ఇంకా మా హస్బెండ్ లాంటిదే డ్రెస్ ఉంటే వేశాను. ఇద్దరు మ్యాచింగ్‌గా ఉంటారు. మంచిగా పక్క పక్కన కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకుంటాము అనేసి పాపకు కూడా లంగా జాకెట్ ఏసాను. ఇంకా మా పాపేమో ఆ లంగా జాకెట్ వద్దు అనేసి కాసేపు అలిగింది. పిల్లలైతే నార్మల్ డేస్‌లో మంచిగానే ఉంటారు కానీ ఇట్లాంటివి ఏవైనా స్పెషల్ డేస్‌లో అయితే ఇంకా కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెడతారు కదా! మా పాప డల్‌గానే కూర్చుంది. ఇంకా కూర్చొనిలే అనేసి తనని వదిలేసాము. ఆకలేస్తుంది అంటే ఇంకా దేవుడి దగ్గర పులిహోర అవన్నీ అయితే పెట్టాము కదా! కొంచెం అంటే బయట కొంచెం ఉండే అది తీసి పాపకు కొంచెం, బాబుకి కొంచెం పెట్టాను. ఇంకా మీరు తినండి అనేసి మేమైతే పూజ చేసుకుంటున్నాం. నా అవతారాన్ని అయితే ఇగ్నోర్ చేయండి. అసలు నిజంగా చెప్పాలంటే ఈ పనులన్నీ చేసి నేను రెడీ అవ్వడానికి టైం లేకుంటుండే.
ఇంకా నార్మల్‌గా శారీ కట్టుకొని ఆ జుట్టు కూడా సరిగ్గా వేసుకోలేదు. నాకేమనిపించిందంటే టైంకి పూజ కంప్లీట్ అంటే అయిపోవాలి. మనం ఎలా ఉంటే ఏంటి అనిపించింది. అంటే ప్రసాదాలు అవన్నీ అయితే మంచిగానే చేశాను. ఇంకా కొంచెం మంచిగా రెడీ అయితుంటే అంటే రెడీ అయ్యి ఉంటే బావుండేది. కానీ అంత టైం లేదింకా. సరేలే ఎలా ఉంటే ఏంటి అనేసి ఇంకా ఫాస్ట్‌గా అయితే పూజ కంప్లీట్ చేశాము. ఒక అయ్యగారునైతే ఫాలో అవ్వుకుంటూ పూజ చేశాము. యూట్యూబ్‌లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా! సో, ఇంకా అలా అయితే చేసేసుకున్నాము. మా హస్బెండ్ ఇంకా అవన్నీ చదువుతూ ఉంటే అక్కడ ఏం చేయాలని ఉంటే నేనైతే అది చేస్తూ ఉండే. ఇంకా అంటే మా బాబు మధ్యలో ఏడవడం, నేనింకా మధ్యలో 2, 3 సార్లు లేవాల్సొచ్చింది. పూజలో అసలు అట్లా మధ్యలో లేవచ్చో లేవరాదో కూడా నాకైతే తెలియదు కానీ, మా బాబు ఏడుస్తూ ఉంటే మధ్యలో 2, 3 సార్లయితే లేచి వెళ్ళి ఇంకా వచ్చేసాను. మా హస్బెండ్ ఒక్కరైతే నిష్టగా పూజ అయితే కంప్లీట్ చేశారు.
అంటే ఇంటి యజమాని పూజ చేస్తే ఇంట్లో వాళ్ళందరికీ.
తను ఒక్కరు చేసినా చాలు కదా! అంటే అందరికీ వర్తిస్తది కదా! సో, ఇంకా మా హస్బెండ్ అయితే మంచిగా పూజ అయితే చేసేసారు. నేనిక్కడ కాసేపు నేను అంటే కనిపించేంత సేపు వీడియో ఉంచాను. తర్వాత అయితే నేను ఎక్కువసేపు లేను నిజంగా చెప్పాలంటే. నాకు అదొకటి చాలా డిస్సాటిస్ఫాక్షన్‌గా అనిపించింది. అన్నీ చేసుకున్నాను. మంచిగా పూజ చేసుకోవాలి అనేసి అనుకున్నాను. తీరే టైంకి ఇంకా పిల్లలు ఇబ్బంది పెట్టారు కదా! అనేసి అనుకున్నాను. మా హస్బెండ్ ఏంటంటే దేవుడే పరీక్ష పెడుతున్నాడు. పిల్లలు అంత ఇబ్బంది పెడితే నువ్వెలా ఉంటావు? ఏంటి? అనేసి దేవుడు నిన్ను టెస్ట్ చేస్తున్నాడు. నీ ఓపికకు అంటే నీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు. అది కూడా ఒక పార్టే అనుకో అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే చెప్తూ ఉన్నారు. నాకైతే భలే అనిపించింది ఇంకా. అది కూడా నిజమే కావచ్చు అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడైతే అసలు నేను చేసిన పాలవెల్లి అయితే మంచిగా సెట్ అయింది. ఒక కలర్స్ వేసుంటే బావుండు అనిపించింది కానీ, నాకైతే నచ్చింది. ఉన్న దాంట్లో అయితే నేను బానే చేశాను. సో, ఇంకా ఇక్కడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి ఒక 1, 1 ½ అవర్ టైం అయితే పట్టింది. సో, పూజ అయితే మేము ఇంకా మాకు తెలిసినట్టయితే మేము చేసాము. దీన్ని కూడా జడ్జ్ చేయకండి. అంటే ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలి అనేసి. నెక్స్ట్ టైమ్ అయితే ఇంకా మంచిగా చేసుకోవాలి అనేసి అయితే అనుకుంటున్నాను నేను. ఇందాక చూసారు కదా! మళ్ళీ మధ్యలో అయితే లేచాను. ఇంకా బాబు ఏడుస్తుంటే వెళ్ళి ఇంకా బాబును, పాపను తీసుకొచ్చి ఇక్కడ పూజ దగ్గర అయితే కూర్చోబెట్టాను. నాకేంటంటే ఇట్లా నలుగురం కూర్చొని పూజ చేసుకోవాలి, ప్రశాంతంగా పూజ కంప్లీట్ చేసుకోవాలని ఉండే. ఇంకా పిల్లలు అట్లా చికాకు చేయడం వల్ల లాస్ట్‌కయితే మొత్తానికి పిల్లల్నయితే తీసుకొనొచ్చాను. ఇక్కడైతే మేము కథ ఉంటది కదా! పూజ అంతా కంప్లీట్ అయిపోయాక కథ అయితే వింటున్నాము. సో, ఇంకా కథ వినేటప్పుడు పిల్లలైతే కొంచెం అల్లరి చేశారు కానీ పాప అయితే దేవుడి దగ్గర పెట్టిన యాపిల్ తీసుకొని ఇంకా తినేస్తుంది డైరెక్ట్. ఆ యాపిల్ కావాలనేసి ఇంకా మా బాబు. సో, ఇద్దరినైతే ఇంకా షేర్ చేసుకోండి, గొడవ చేయకుండా కొంచెం ప్రశాంతంగా ఉండండి అని చెప్తే ఇక్కడైతే కూర్చున్నారు. మా హస్బెండ్‌కు ఇంకా మనసులో కొంచెం డిసాటిస్ఫాక్షన్ ఉండే. ఇట్లా పిల్లలు ఎందుకు ఇట్లా చేశారు అనేసి. కానీ ఇంకేం చేస్తాంలే అనేసి ఉండే. కానీ ఫేస్ అయితే డల్ అయిపోయింది అప్పటికే. మేము మనసులో చాలా ఊహించుకున్నాము. మంచిగా చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి అనేసి. తీరా టైంకి అట్లా అయింది. ఇంకా మా మమ్మీ మీద కూడా కోపమొచ్చింది నాకు. ఎందుకంటే మొన్నటిదనుకున్నది ఈరోజు కూడా ఉంటే అయిపోతుండే కదా! మమ్మీ ఉంటే పిల్లల్ని చూసుకును, మేము మంచిగా పూజ చేసుకునే వాళ్ళం కదా అనిపించింది. కానీ మా మమ్మీ ఏంటంటే మా ఇంటి దగ్గర కూడా నేను పూజ చేసుకోవాలి కదా! అంటే ఎవరింటి దగ్గరైనా పండుగ రోజు ఇంకా పూజ చేసుకుంటారు కదా! సో, మా ఇంటి దగ్గర ఊడ్చి చల్లకుండా ఎట్లుంటది, నేను మా ఇంటికెళ్తా అనేసి వెళ్ళింది. సో, ఇంక ఇక్కడ చూడండి మా బాబు, మా పాప అయితే ఇంకా మా బాబేమో మా పాప దగ్గర ఉన్న యాపిల్ కావాలనేసి అంటూ ఉన్నాడు. మేమైతే ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్‌లో అయితే ఇంకా ఈ పాల తాలికల ప్రసాదం కొంచెం బౌల్‌లో పెట్టి పూజ దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలైతే వాళ్ళకి నిజంగా నిద్రకొచ్చి కూడా అట్లా చికాకు చేశారనిపించింది. నేనైతే ఇంకా బాబుని పడుకోబెట్టేసాను. పాప కూడా పడుకుండిపోయింది. ఇంకా అన్నీ అయితే నీట్‌గా సర్దేశాను ఇల్లు మొత్తం. ఇప్పుడైతే ఇంకా దేవుడి దగ్గర మొత్తం మీకైతే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఎంత కళగా అనిపించాడో గణేష్ అయితే, నాకు చాలా నచ్చాడు. సో, ఇంక ఇక్కడైతే నేను ఏమేం చేశాను, ఏంటి అనేదైతే చిన్న క్లిప్పింగ్‌లా యాడ్ చేశాను. అన్ని ప్రసాదాలు మీకు ఒకేసారి చూపించలే కదా! అయిపోయాక ఇప్పుడైతే చూపిస్తున్నాను. సో, పూజ అయితే ఇట్లా సింపుల్‌గా అయితే మంచిగానే చేసుకున్నాము. ఏమైనా తప్పులుంటే మాత్రం జడ్జ్ చేయకండి. నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచిగా చేసుకోవాలి అనేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా ఈ సింపుల్ డెకరేషన్ మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చింది. సింపుల్‌గా, యూనిక్‌గా అనిపించింది డెకరేషన్ ఇదంతా కూడా. నేను అనుకున్నది అనుకున్నట్టుగా అయితే వచ్చింది అవుట్‌పుట్ అయితే. సో, సింపుల్‌గా ఇలా అయితే వన్ డేలో ప్లాన్ చేసి చేశాను ఇదంతా. ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేశాక పక్కన ఆంటీ వాళ్ళనైతే పిలిచి ఇంకా వాళ్ళకి కూడా ప్రసాదాలైతే పెట్టాను. అది వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇదైతే ఈవినింగ్. బోళ్ళు చూసారు కదా! మోత మోగిపోతున్నాయి. ఇంకా అన్ని ప్రసాదాలు చేస్తాను కదా! ఎన్ని బోళ్ళు పడుతుంటాయి చూడండి. ఇంకా కాసేపు నేను రెస్ట్ తీసుకున్నాను. అంటే 2:00 నుంచి 3:30 వరకు అట్లా రెస్ట్ తీసుకున్నాను. నైట్ సరిగా నిద్ర లేదు. పొద్దున్నుంచి పనే అయిపోయింది కదా! కాళ్ళు మస్తు లాగుతూ ఉండే. ఇక కాసేపు రెస్ట్ తీసుకొని దాని తర్వాత కిచెన్‌లోకొచ్చాను. రెస్ట్ తీసుకున్నా గానీ ప్రశాంతంగా పడుకోలేకపోతున్నాను. ఇన్ని బోళ్ళు సింక్‌లో ఉంటే ప్రశాంతంగా నిద్ర పడతదా చెప్పండి?
1 అవర్ టైం పట్టింది.
ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేశాను.
చూడండి, బోళ్ళన్నీ అయితే తోమేసాను.
1 అవర్ టైం పట్టింది. నెమ్మదిగా ఇంకా కొన్ని క్లీన్ చేసి, మళ్ళీ కడిగి, మళ్ళీ ఇంకా కొన్ని తోమి అట్లయితే మొత్తానికి ఇవన్నీ అయితే తోమేశాను.
యాక్చువల్లీ తొందరగానే అయిపోయేది, కానీ మధ్య మధ్యలో పిల్లలు అటు ఇటు డిస్టర్బ్ చేస్తూ ఉంటే తోమాను.
నైట్‌కైతే వంట పని చేసేది ఏం లేదు.
మొత్తానికైతే అయిపోయింది.
ఇంకా ప్రసాదాలు అవే ఉన్నాయి.
నైట్ కూడా డిన్నర్ చేసేది ఏం లేదు.
అవన్నీ ఇంకా కొంచెం కొంచెం అయితే తినేస్తాము.
ఇంకా మధ్యాహ్నం అంటే పొద్దున చేసిన ప్రసాదాలు అవే ఉన్నాయి.
సో, ఎన్ని బోళ్ళు పడ్డాయి.
సో ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేది అయితే ఏం లేదు.
ఈ బోళ్ళన్నీ తోమేసరికి నిజంగా కాలు నొప్పొచ్చింది.
మళ్ళీ ఇప్పుడైతే సాయంత్రం పిల్లలకి స్నానాలు చేపించి నేను కూడా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ పూజ అయితే చేసుకోవాలి.
చూడు చూడు అని నాకు మొన్ననే కాలుకి దెబ్బ తాకింది వినాయక చవితి ముందు రోజు. సో, కాలు నొప్పి అయితే అంటే ఎక్కువగా ఉండే. ఇంకా ఆ నొప్పితోనే ఇవన్నీ పనులైతే చేశాను. ఇంకెక్కువ కాలైతే కొంచెం వాసినట్టయింది. సో, ఇదైతే ఈవినింగు. మార్నింగ్ కొంచెం హడావిడి అయింది కదా! సో, ప్రతిసారి అదే చెప్పినా నాకే నచ్చట్లేదు. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకుందాం అనేసి మళ్ళీ అయితే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే దేవుడి దగ్గర కూర్చొని బొట్టయితే పెట్టుకుంటున్నాము. మా హస్బెండ్ ఏమో దీపారాధన చేస్తున్నారు. పిల్లలిద్దరికి కూడా ఇంకా నేను కొత్త డ్రెస్‌లేసాను గానీ మా బాబు ఉంచుకోలేదు. ఒక నిమిషానికే ఇంకా తీసేయి, తీసేయి అంటే తీసేసాను. పాప అయితే ఇంకా ఈ డ్రెస్ కావాలంటే సరే అనేసి తనకు ఆ డ్రెస్ ఏసాను. నేను కూడా ఇంకా శారీ ఏం కట్టుకోలేదు. నార్మల్‌గా డ్రెస్సే వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే కొద్దిసేపు అట్లా పూజ చేసుకున్నాము ప్రశాంతంగా అయితే.
మార్నింగ్ టెన్షన్ పడ్డదంతా ఇప్పుడు కొంచెం పోయింది. ఇప్పుడు పిల్లలు కూడా కొంచెం కోఆపరేట్ చేశారు. మా బాబుకు ఒకటే చెప్పాను, "నువ్వు ప్రశాంతంగా గణేష్ దగ్గర కూర్చుంటే గణేష్ నీకు చాకీ ఇస్తాడు" అనేసి చెప్పాను. ఇంకా చెప్పినందుకైతే కొంచెం ప్రశాంతంగా దేవుడి దగ్గరైతే కూర్చున్నాడు. కూర్చొని ఇంకా పూజ కూడా అంటే వింటూ ఉన్నాడు కాన్సంట్రేషన్‌గా అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే అన్నీ పూజ అంటే ఇది కూడా పీడిఎఫ్ ఉంటది కదా గూగుల్‌లో. ఇంకా అది చూసైతే చదువుతూ ఉండే. మేమైతే ఇంకా 1 డేనే ఉంచి నెక్స్ట్ డే అయితే నిమజ్జనం చేద్దామనేసి అనుకుంటున్నాము. అంటే పెద్ద వినాయకులుంటారు కదా! పెద్ద వినాయకుల దగ్గరైతే తీసుకెళ్ళి పెడదాం అనుకుంటున్నాము. యాక్చువల్లీ 3 డేస్ అయినా పెట్టుకుంటారు. కానీ ఇంకా మాకు పిల్లలతో అంత వీలు కాదు. ఈ ఒక్క రోజుకే ఇంకా చాలా ఇబ్బంది పెట్టేశారు పిల్లలు. ప్రతిసారి ఇంకా అక్కడ దగ్గరికి వెళ్తున్నారు. సైకిలు ఇంకా పాండా తీసుకొని ఇగ అందుకని డిస్టర్బ్ చేసేస్తున్నారు వాళ్ళైతే. ఇంకా కష్టమైపోతది పిల్లలతో 3 డేస్ అంటే. అందుకనేసి ఇంకా ఒక్క రోజు అలా ఉంచుకొని నెక్స్ట్ డే అయితే ఇంకా పెద్ద వినాయకుడి దగ్గర పెట్టొద్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. అందుకనేసి ఇంకా నైట్ టైంలో కూడా ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాము. రేపు పొద్దున పూజ చేసి ఇంకా వినాయకుడినైతే కదిలిచ్చేస్తాము. ఇంకా మా పిల్లలు చూడండి, మా పాపేమో మా బాబుకైతే బొట్టు పెడుతూ ఉంది. సో, మా బాబు వాళ్ళ అక్కతో బొట్టు పెట్టించుకుంటున్నాడు. ఇద్దరు కాసేపు ఆడుకున్నారింకా. మేము మా పనిలో మేముంటే వాళ్ళ పనిలో వాళ్ళున్నారు. నేను ఇంకా ఉష్ ఉష్ అని చెప్తూనే ఉన్నాను సైలెంట్‌గా ఉండండి అనేసి. వాళ్ళెందుకుంటారు చెప్పండి సైలెంట్‌గా అయితే. ఇంకా మా పాపనేమో గణేష్ చూస్తున్నాడు, నన్నే చూస్తున్నాడు గణేష్ అనేసి అంటూ ఉంది. మా పాప బుక్స్ అయితే అంటే పొద్దున పూజ చేసినప్పుడు పెడదామనుకున్నాను గానీ హడావిడిలో మర్చిపోయాను. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే పెట్టేసాను దేవుడి దగ్గర పాప బుక్స్ అన్నీ. ఇప్పుడు పూజ చేసేటప్పుడు మా హస్బెండ్ అయితే ఇంకా ఆ బుక్స్ పైన ఓం అనేసి అట్లా రాసారు. చిన్నప్పుడైతే ఇంకా వినాయకుడి దగ్గర మన బుక్స్ అన్నీ తీసుకెళ్ళి పెట్టేవాళ్ళం గదా! మీలో ఎంతమంది అట్లా పెట్టారు అనేది కామెంట్ చేయండి. చదువు బాగా వస్తది వినాయకుడి దగ్గర బుక్స్ పెడితే అనేసి పెట్టుకునేవాళ్ళం కదా! ఇప్పుడు మా పాప అయితే నేను బుక్స్ పెడితే తను కంపాక్స్ కూడా తీసుకొచ్చుకొని పెట్టుకుంది. సో, నైట్ అంతా అట్లనే ఉంచింది బుక్స్. మళ్ళీ నేను అంటే నిన్న స్కూల్‌కెళ్ళేటప్పుడు ఇంకా తీసుకొని బ్యాగ్‌లో అయితే పెట్టుకుంది. ఇంకా నేను వీళ్ళకి చెప్తూనే ఉన్నాను సైలెంట్‌గా ఉండమనేసి. ఇంకా వాళ్ళైతే డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. పూజ అంతా కంప్లీట్ అయిపోయాకైతే ఇంకా నేను పిల్లలకి కొంచెం పులిహోర అదైతే తినిపించేసాను. పులిహోర మా పాపకు చాలా నచ్చింది. మంచిగా కడుపు నిండా తిన్నది ఈరోజైతే. మా హస్బెండ్ ఏమో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇంకా తను కొబ్బరికాయ కొట్టేసి హారతి కూడా ఇచ్చారు. నేను మధ్యలో అయితే ఇంకా లేవద్దు ఈరోజు అంటే ఇప్పుడు కూడా మొత్తం అయిపోయే వరకు లేవద్దు అనుకున్నాను గానీ, మా పిల్లలైతే ఇంకా వాటర్, వాటర్ అనేసి అడుగుతూనే ఉన్నారు. ఇంకా ఊరుకోవట్లేదు. సరే ఇంకా అంటే వాళ్ళను ఇబ్బంది పెట్టుకుంటూ కూడా అక్కడ కూర్చోలేం గదా! మళ్ళీ లేచి వెళ్ళి వాళ్ళకైతే వాటర్ ఇచ్చేసాను.
వాళ్ళేంటంటే ఇంకా అరుస్తూ ఉంటే మా హస్బెండ్ కూడా డిస్టర్బ్ అవుతూ ఉంది. అందుకనేసి ఇంకా నేను అక్కడి నుంచి అయితే లేవాల్సొచ్చింది. సో, ఫైటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు చూడండి. ఒక్క నిమిషం ఖాళీగా ఉంటే చాలు ఇగ ఇద్దరు ఏదో ఒకటి స్టార్ట్ చేస్తూనే ఉంటారు. ఇంకా నేనైతే లేచాను వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే. అమ్మో! పిల్లలతో అయితే ఇట్లాంటి పూజలు చేసుకోవడం కొంచెం కష్టమే. ఎవరన్నా ఒకరు ఉండాలి సపోర్ట్‌గా అయితే. అంటే పిల్లల్ని చూసుకోవడానికి ఎవరన్నా ఒకరు ఉంటే మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఈరోజు మా హస్బెండ్ అదే 2, 3 సార్లు అనే ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే అయిపోతుండే పిల్లల్ని చూసుకోవడానికి అనేసి అంటూ ఉన్నారు. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! టెంకాయ అయితే కొడుతున్నారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత డిన్నర్ చేసి ఇంకా మేమైతే హాల్లోనే పడుకున్నాము ఈరోజు. ఇంకా వినాయకుడి దగ్గరే దీపం కాపాడాలి కదా అనేసి ఇక్కడే అయితే పడుకున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మేము పూజ ఎలా చేసుకున్నాం, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. బాయ్. ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నేను చేసిన ప్రసాదాలు వీడియోలు అవన్నీ ఉన్నాయి కదా! అవన్నీ అయితే నేను షార్ట్స్‌లో అప్‌లోడ్ చేస్తాను. ఎలా చేశాను ఏంటి అనేది అయితే. బాయ్.